Hi friends, welcome to our channel. అందరూ బాగున్నారండి? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఇప్పుడు back part, front part cutting చేసి అలాగే లైనింగ్ బ్లౌజ్ మీద కటింగ్ చేస్తానండి. అలాగే ఇదే బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో పది మందికి పోయే అవకాశం ఉంది కాబట్టి పది మందికి పోయే అవకాశం ఎందుకు ఉంటుందండి? ఇప్పుడు మీరు చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అనేది ఇస్తే అందరికి షేర్ అవుద్ది కదా, వాళ్ళు రికమెండ్ చేస్తారు కదా మా వీడియో అని అందరికి పోవడానికి. ప్లీజ్ అండి, please and please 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 మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది అడిగేది ఒకటి ఒక్కటేనండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలాగా స్కేల్ తోటి ఒక గీత అనేది ఇచ్చేసి సమానంగా ఉండేలాగా చూసుకుని ఖర్చులైతే ఇక్కడ చివర దారపోగులు కానీ ఏమి లేకుండా నీట్గా ఉండడానికి ఇలా ఇచ్చేసి దీన్ని అయితే ఇలా కట్ చేసేసుకుందాము. దబా దబా గబగబా కట్ చేసేసుకుందామండి. ఎక్కువ అయితే లెంత్ అయితే ఇవ్వను, అంతే బ్లౌజ్ అంతా. ఇప్పుడు ఇంకో హాఫ్ ఇంచు ఇంకో హాఫ్ ఇంచు ఇలాగా బ్యాక్ పార్ట్లో నడుం దగ్గర ఖర్చుల కోసం అంతే. ఇప్పుడు ఈ బ్లౌజ్ మీద మనకి చూడండి ఇలా ఉక్స్ పట్టు ఉంది కదా, ఉక్స్ పట్టి ఉన్న వైపు ఈ బ్లౌజులు ఎమర్జెన్సీగా కుట్టుకున్నప్పుడు ఇంకెలాగే కుట్టుకుంటానండి. ఎందుకంటే అందరికి నీట్గా పెట్టుకుట్టి నాకు మాత్రమే ఇంకెలా పెట్టుకుంటానండి. ఎందుకంటే అప్పటికప్పుడు అవసరం అనమాట, తొందరగా అయిపోవాలి. తొందరగా అయిపోతే గమ్మున అయిపోద్ది కదా, అదే కస్టమర్స్ అయితే ఊరుకోరు కదా, ఇలాగ నీట్నెస్ లేకుండా బ్లౌజ్ కుట్టించారు ఏంటి అని అడుగుతారు కదా. అందుకే వాళ్ళకి భయపడి నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. ఈ నడుము లూజ్ అయితే టేప్ తోటి కొలిచి చూపిస్తున్నానండి. ఈ చివరి దాకా వచ్చేసిన తర్వాత ఈ హుక్స్ పట్టీనైతే నేను ఇలా లోపలికి మడిచేసి ఎంత ఉందండి, ఇరవై తొమ్మిదిన్నర అంటే నా బ్లౌజు ఇరవై ఎనిమిదే ఉండే, ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది పెరుగుతుందండి. ఇంకో హాఫ్ ఇంచ్ పెరిగితే చక్కగా నాకు ముప్పై సైజు అనేది వచ్చేస్తుంది కదా. అలాగే ఇప్పుడు ఈ నడుము సైజు థర్టీ అనుకోండి, థర్టీలో నాలుగో భాగం వచ్చేసి ఏడున్నర, ఇంకో హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుంటున్నాను నేను. పెంచుకుని లూజ్లో ఏమైనా ఉంటే కనుక ఆ తర్వాత నేను తీసుకుంటానండి. ఏడున్నర పెట్టాను నడుము లూజు. అలాగే వన్ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో డాట్ల కోసం, అలాగే టూ ఇంచ్ అనేది ఖర్చుల కోసం. మొత్తం ఎంత వచ్చింది నాది, పదకొండు అంగుళాలు అనేది వచ్చింది మొత్తం పదకొండు. ఈ బ్లౌజ్కి ఖర్చులు ఎక్కువే కావాలండి. అలాగే బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో పొడవు ఎంత ఉందో అనేది చూసుకుందాం. ఇలాగా మొత్తం బ్లౌజ్ని అంతా ఇలాగ పరిచేద్దాము. ఇలా పరిచేసి పొడవు ఎంత ఉంది అనేది మొత్తం ఇలా ఇలా వేసుకుందామండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూసిన ప్రతి ఒక్క అక్క చెల్లెలకి అందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మళ్ళీ వెనక పడిపోయాను వీడియోలకైతే, నేను చాలా లేట్ చేసుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ కోసం నేను ఎంత ప్రయాసపడి ఎంత కష్టపడి వీడియోలు చేస్తానో, దీని వెనకాల నా ఎన్ని నెలల కష్టం అనేది ఉందో మీకు తెలుసండి. నేను ఎప్పటి నుంచి చేస్తున్నాను, జనవరి నెల కానీ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఇది ఎన్నో నెల, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, ఎనిమిదో నెల.
చూసారు కదా, బ్లౌజ్ బ్యాక్ అంతా ఈ చివరి నుంచి ఇలా మొత్తం ఇలా ఫ్రెష్ చేయండి, సాగినట్టు రాకుండా ఉంటుంది. ఇలా పెట్టుకుంటే మనం ఇక్కడ నెక్ దగ్గర నుంచి కొలత అనేది తీసుకుంటే ఇక్కడ నెక్ దగ్గర మనం గోడలు జారిపోకుండా ఉండడానికి ఇక్కడ పావించు అనేది లోతు కట్ చేస్తాం. ఇక్కడ ఎప్పుడు కూడా కటింగ్ కానీ మనం ఇలాగా టేప్ అనేది పెట్టొద్దు. ఇలా మధ్యలోను ఈ షోలర్కి మధ్యలోను టేప్ పెట్టి మనకి బ్యాక్ దగ్గర చూడండి, ఇది ఇలా ఉంది కదని చెప్పి దీని మీద ఇలా కొలవద్దు, ఇలా పట్టుకోండి. మనం ఏళ్లతోటి ఎక్కడ టేప్ని ఒత్తి పెట్టేసి ఈ టేప్ని క్లాత్ని ఇలా లాగి పట్టుకుంటే ఇదిగోండి నాకు పద్నాలుగున్నర వచ్చింది. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కలిపి పదిహేనున్నర వచ్చిందండి నాది మొత్తం. కింద హాఫ్ ఇంచు పెట్టేసాను కాబట్టి నాది బ్లౌజు మొత్తం పదిహేను అంగుళాలు పద్నాలుగున్నరకు పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పద్నాలుగున్నర మెయిన్ బ్లౌజ్ అండి. ఇలాగ మొత్తం ఇలా పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అనేది లేకుండా మనకి నీట్గా అనేది వస్తే పావించ్ అనేది పైకి ఇలా పెట్టేసిన తర్వాత ఇలా మొత్తం అసలుదైతే ఇదండి ఒక గీత కొంచెం జరుపుకుని ఒక పావించుకు అనేది ఇలా ఇచ్చేసుకుంటే ఖర్చు కోసం, షోల్డర్ దగ్గర ఖర్చు కావాలి కదా. అలాగే ఇప్పుడు చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్కి మనం నడుము కొలత నుంచి చెస్ట్ లూజ్ కూడా తీసుకోవచ్చండి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, ఏడున్నర వచ్చింది. ఏడున్నరకు వన్ ఇంచ్ అనేది నడుము లూజ్ అనేది ఏడున్నర వచ్చింది. ఏడున్నరకు వన్ ఇంచ్ అనేది కలిపి యాడ్ చేస్తాం కాబట్టి ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నరకు మనం రెండు అంగుళాలు మనకి థర్టీ సైజు చిన్నదనుకోండి బ్లౌజు, థర్టీ కంటే కింద సైజులు అయితే మనకి ఒకటిన్నర ఒకటి పావు వరకు కలుపుకోవచ్చు. అదే థర్టీ సైజ్ దాటిన తర్వాత సైజులు మనం చెస్ట్ లూజ్ తీసుకోవాలంటే కనుక ఆర్మ్ లూజు, చెస్ట్ లూజు, అలాగే బ్యాక్ నెక్. అలాగే దీనికి మనకు మొత్తం నాలుగు బండ గుర్తులు అనేది గుర్తుపెట్టుకుంటే చాలండి. పొడవు, అలాగే చెస్ట్ లూజు, ఆర్మ్ లూజు, అలాగే నెక్, షోల్డర్, ఇలాగ నాలుగు బండ గుర్తులు పెట్టుకుని మనం బ్లౌజ్ కానీ కట్ చేసుకున్నట్లయితే మీకు బాగా గుర్తుండిపోద్దండి. మనకి టేపే అవసరం లేదు, ఆది బ్లౌజ్ తోటి పెట్టుకోవచ్చు. ఇలా బండ గుర్తులు పెట్టుకుని కట్ చేసుకుంటే చాలా నీట్గా అర్థమవుద్దండి. చదువు రాని వాళ్ళకు కూడాను ఇదొక యూజ్ఫుల్. చాలా మంది చదువుకున్న వాళ్ళకి ఈ టేప్ కొలతలు ఈ ఇలాగ హాఫ్ ఇంచు, వన్ ఇంచు, పావు ఇంచు, ఒక గీత, రెండు గీతలు అని ఇలా చూపిస్తారు కదా, వాళ్ళందరికీ చదువులేని వాళ్ళందరికీ తెలియదు కదా. దాని గురించి ఇలాగ బండ గుర్తులు పెట్టుకుంటే మనకి చాలా బాగా గుర్తుంటాయి, మైండ్లోనూ అవి యాడ్ అయిపోతాయి అనమాట. అలా యాడ్ అయిపోయి ఎక్కడికి ఏ బ్లౌజ్కైనా సరే బండ గుర్తులు ఉంటాయి అనమాట వాళ్ళకి. ఇప్పుడు చెస్ట్ లూజ్కి నేనైతే ఇక్కడ ఎనిమిదిన్నర ఉంది కదండి, ఇంకో ఇంకో వన్ ఇంచు తొమ్మిదిన్నర కలుపుతాను. చెస్ట్ లూజ్ మళ్ళీ మీ ముందలే చూస్తానండి. చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర పెడుతున్నా, ఒకవేళ ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో చూద్దాము. ఆర్మ్ లూజ్ కూడా అలాగే back neck and shoulder, neck and shoulder వచ్చేసి నేను ఐదు అంగుళాలు పెడుతున్నానండి. నెక్ వచ్చేసి రెండు అంగుళాలే తీసుకుంటున్నాను. భుజాలు జారిపోకుండా మనకి బ్యాక్లోనైనా సరే ఫ్రంట్లోనైనా సరే నెక్ అనేది జారిపోకుండా ఉండాలంటే ఇక్కడ రెండు పెట్టుకోండి, రెండు పావు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే రెండే పెడుతున్నాను. అలాగే ఇక్కడ నుంచి మూడు అంగుళాలు షోల్డర్కి, నెక్ అండ్ షోల్డర్ కలిపి నేను ఐదు అంగుళాలు అనేది పెట్టాను. కొంచెం కిందకి ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకోండి, కొంచెం ఇలాగా. ఇక్కడ ఎన్ని అంగుళాలు పెట్టాలనేది చూపిస్తాను. ఫస్ట్ మనకైతే ఇక్కడ చెస్ట్ లూజ్ నేను తొమ్మిదిన్నర పెట్టాను కాబట్టి ఇక్కడ నడుము లూజ్కి నేను ఒక ఒక ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది, ఇక్కడ తొమ్మిదిన్నర, ఒక్క వన్ ఇంచే అనేది పెట్టాను. తొమ్మిదిన్నర పెట్టాను, పది కూడా పెట్టుకోవచ్చు. నాది చెస్ట్ లూజ్ అనేది సరిపోతే నేను పె నేను పెట్టిన కొలత కరెక్టేనండి. చూడండి ఇలాగా మనకి మీకు చాలాసార్లు చెప్పాను కదండి, ఇక్కడ మన డాట్లు వేసిన దగ్గర ఇక్కడికి మీకు టేప్తోనే చూసుకోవాలని లేదు, ఇక్కడికి ఇలా పెట్టుకుని ఇలా చూసుకుని ఇటు సైడ్ ఇటు సైడ్ ఇలా కలిపేసి ఇలా పెట్టుకుని చూసినా మీకు అర్థమైపోద్దండి చెస్ట్ లూజు. ఇదిగోండి మీకు ఎంత వచ్చింది, నేను కరెక్టే పెట్టాను చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చింది చెస్ట్ లూజు. మళ్ళీ చూపిస్తాను చూడండి. చెస్ట్ లూజ్ అంటే మీకు ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి వైపు ఉన్న దాన్ని కూడా చూసుకోవచ్చు. ఇలాగా చంక దగ్గర ఫస్ట్ కుట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, ఇక్కడ కలర్ఫుల్ దారం అన్నది పెట్టాను, ఈ క్లాత్లో కలిసిపోకుండా చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ ఉక్స్ ఉంది కదా, ఇక్కడ ఉక్కిస్ దగ్గర ఇలా నొక్కు పెట్టి ఇలా లాగితే కూడా మనకి చెస్ట్ లూజ్ వచ్చింది. చూసారు కదా, నేను పెట్టింది కరెక్టేనండి. ఇప్పుడు ఆర్మ్ లూజు, ఈ బ్లౌజ్కి మీరు ఆర్మ్ లూజ్ చూసుకోవాలంటే చంక డౌన్ ఇలా చూసుకోవచ్చు, బ్యాక్ పార్ట్ పట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా చూసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు నడుం లూజుని బట్టి చెస్ట్ లూజుని బట్టి కూడా ఆర్మ్ లూజ్ అనేది తీసుకోవచ్చండి. నేనైతే ఆరు అంగుళాలు పెడతాను. ఈ ఆరు అంగుళాలు పెట్టిన తర్వాత మీకు చూడండి ఇలా ఈ ఆరు ఆరు అంగుళాలు దింపాను. ఇక్కడ వచ్చేసి ఒకటి పావే పెడుతున్నానండి. కార్నర్లో చంక డౌను ఒకటి పావు పెట్టాను. మనకి ఆర్మ్ లూజ్ సరిపోయిందో లేదో బ్లౌజ్కి అయితే మీకు పెట్టి చూపిస్తానండి. అసలుదైతే ఇక్కడికి ఉంది, రెండు అంగుళాల ఖర్చుతోటి ఇదిగోండి ఇక్కడికి వచ్చింది నాకు. ఇప్పుడు నేను చూడండి నడుం పార్ట్లో వన్ ఇంచ్ అనేది డాట్ల కోసం ఉంచాను కదా, ఇక్కడ ఈ డాట్ కోసం ఈ డాట్ ఈ డాట్ కలిపేసి ఇలాగా మార్కింగ్ చేసేసుకుందాం. అంతేనండి, రెండు ఇంచులు ఖర్చుల కోసం.
మీకు ఈ ఆర్మ్ లూజ్ చూపిస్తాను. దానికంటే ముందు నెక్ ఎంత ఉంది అనేది చూపించాలండి. నేను సైజుల గురించి కొంచెం స్పీడ్గా చెప్తున్నాను, కంగారు పడి చెప్తున్నాను, మీకే తెలియాలండి. ఎందుకంటే నేనైతే అలవాటు అయిపోయింది ఇలా చెప్పుకుంటా రావటం, నేను వెళ్ళిపోవటం, వీడియోలు చేయటం. నా బ్లౌజులు నాకు అర్జెంట్ బ్లౌజులు వచ్చినప్పుడైతే అసలు ఏం పట్టించుకోను. ఆ బ్లౌజ్ కూడా చూడను, కళ్ళతో చూసి దెబ్బ దెబ్బ కట్ చేసి అక్కడ పడేస్తాను. ఇదిగోండి ఇక్కడికైతే వచ్చింది నా బ్లౌజ్కి. నేను నెక్ అయితే రౌండ్ నెక్ అయితే నేను మూడు అంగుళాల వరకు పెట్టుకుంటానండి. నేను ఇదైతే రెండున్నరే పెడుతున్నాను, ఎందుకంటే నేను పలకే పెట్టుకుంటాను. కటింగ్ చేసేసి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు డిసైడ్ చేస్తానండి ఏంటనేది. అప్పుడు వరకైతే నేను ఇలా పలక మీదే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా పలక మీద పెట్టాను కదా, డబ్బా షేపు నాకు ఇలా ఇష్టం అండి, అందుకే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ఆర్మ్ లూజు మనకి చంక డౌను మనకి చెస్ట్ లూజ్కి ఈ ఆర్మ్ లూజ్కి సెట్ అయిందా లేదా, కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది తెలియాలంటే ఈ చెస్ట్ లూజు వచ్చేసి చూడండి. మనం ఎప్పుడు కూడాను ఈ చెస్ట్ లూజు ఆర్మ్ లూజు కొలుచుకునేటప్పుడు బ్యాక్ సైడ్ మనం ఇలాగా ఫ్రంట్ నుంచి కొలవద్దు, ఎప్పుడు కూడా ఇలా ఫ్రంట్ నుండి కొలవద్దు, ఎప్పుడు కూడాను బ్యాక్ సైడ్ నుంచి ఇలా వేసేసుకుని బ్లౌజు కలర్ అంతా కూడాను షేడ్ అయిపోయిందండి బ్లౌజ్ మొత్తం. ఎందుకంటే మనం కాస్ట్లీ పెట్టి కొన్నా సరే రెండు ఉతుకులకి మూడు ఉతుకులకి మొత్తం క్లాత్ అంతా కూడా పాడైపోతుంది. ఇంకా నా పరిస్థితి చెప్తున్నాను, ఇంకా కుట్టించుకునే వాళ్ళు ఎలాగనుకుంటున్నారో ఏంటో తెలియదు. కానీ చూడండి ఆర్మ్ లూజ్ అయితే చూస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇలాగ టైట్గా పెట్టేసుకుని ఇక్కడ చంక దగ్గర మనకి నెక్ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ మెయిన్ పాయింట్ కాడ నుంచి ఈ చంక లూజ్ ఎంత ఉందనేది చూపిస్తాను. ఎనిమిదిన్నర వచ్చిందండి నాకు. అదే ఎనిమిదిన్నర అనేది నాకు ఇక్కడ రావాలి. ఆర్మ్ లూజ్ కాడ నుంచి చెస్ట్ లూజు ఆర్మ్ లూజు సరిపోయిందా లేదా అనేది చూపిస్తాను. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది నెక్ దగ్గర వదిలిపెట్టాను కదా, ఇది వదిలేసేసుకుని కొలుచుకుందాం మనం. ఇలాగా ఎనిమిదిన్నర రావాలండి మనకి. చూసారా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ వచ్చింది. ఇక్కడికి వచ్చింది చూడండి, ఎనిమిదిన్నర ఇక్కడికి వచ్చింది చూసారు కదా, ఇక్కడికి వచ్చింది ఎనిమిదిన్నర. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువే కదండి మనకి. అప్పుడు ఏం చేయాలి మనం, కొంచెం ఇది పైకి గీసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను, అది బ్లౌజ్తో పెట్టి చూపిస్తాను. ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ మెయిన్ పాయింట్ దగ్గర నుంచి ఇలా పట్టుకోండి, ఇది ఎంత వచ్చిందో అంత. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర వదిలేసేసుకుని ఇలాగా కొలుచుకుంటూ కొలుచుకుంటూ రండి.
ఇంతేనండి, దీనికి కూడా ఇలాగే వచ్చింది. ఒక్క పావు ఇంచు అనేది నేను కొంచెం పైకి జరుపుకుంటున్నాను. ఐదు ముప్పావు పెట్టుకుంటే మనకు సరిపోద్ది. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇప్పుడు మళ్ళీ మీకు నేను పావు ఇంచు అనేది ఈ ఆర్మ్ లూజ్ని కొంచెం ఇక్కడ మనం ఆరు అంగుళాలు అనేది పెట్టాం కాబట్టి ఒక పావు ఇంచు తగ్గించి పైకి గీత గీసానండి. ఇప్పుడు పైకి గీత గీసిన తర్వాత ఇక్కడ నుంచి మనకి ఆర్మ్ లూజు కార్నర్ దగ్గర మార్చేసాను. ఇప్పుడు మార్చేసాను కాబట్టి ఇప్పుడు ఇది కొలత తీసుకుంటాను. నాకు ఆ ఎనిమిదిన్నరే రావాలి, ఎందుకంటే ఎక్కువ వచ్చిందంటే ఇంక ఇది బ్లౌజ్ మనకి ఉబ్బులు వచ్చేస్తాయి అనమాట. చంక పార్ట్లో సరిపోయిందండి. ఇక్కడ చంక పార్ట్లో ఉబ్బులు వచ్చేసి బుడగలు బుడగల్లా కనిపిస్తాయి, అస్సలు సెట్ అవ్వదు అనమాట బ్లౌజ్. మీకు ఎలాంటి డౌట్లు ఏమైనా ఉంటే కనుక నా వీడియోలోని చాలా వీడియోలు ఉన్నాయండి నా ఛానల్లోను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసేది నాకు ఒక్కటే మేలండి, ఏం లేదు, నాకు లైక్ చేస్తే చాలు. మీకు అనేకమైన వీడియోలు నేను పెట్టడానికి అయితే చాలా ట్రై చేస్తున్నాను. కట్ చేసేస్తున్నాను వీడియో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా గుర్తులు మనం గుర్తులు ఉన్న కాడ ఇలా ఖర్చులు ఉన్న దగ్గర మనం గుర్తులు పెట్టుకుంటే సరిపోద్దండి. బ్యాక్ పార్ట్లను ఇక్కడికి మనం ఖర్చుల కోసం రెండు అంగుళాలు పెట్టాం కదా, ఇక్కడికి ఇలా మడిచేసేసి డాట్ల కోసం అనమాట ఎలాగో గుర్తు పెట్టుకుంటే సరిపోద్ది. ఇంతేనండి. కొంచెం ఒక పావు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు ఇటు అనమాట. బ్యాక్ పార్ట్ అయితే ఇది నేను లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు లైనింగ్ అతికేసేటప్పుడు ఈ నెక్ అనేది కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనకి నెక్ జారిపోకుండా ఉండాలంటే ఇక్కడ నెక్ దగ్గర వచ్చేసి షోల్డర్ జారిపోకుండా ఉండాలంటే మెడ దగ్గర జారిపోయినట్టు రాకుండా ఇక్కడ ఒక పావు ఇంచు అనేది లోతు తీసుకోండి. అలాగే ఇక్కడ మనకి నడుం దగ్గర సైజు ఇక్కడ లోపల నుంచి ఖర్చులు బయటకు రాకుండా జాకెట్ పైకి లేసినట్టు ఉండకుండా చంటి పిల్ల తల్లి చంటి పిల్లల తల్లిలో వేసుకున్న బ్లౌజులు కొంచెం నడలు ఇలా లేసినట్టు ఉంటాయి కానీ అలా లేకుండా ఉండాలంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా తేల్చుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కట్ చేసేసుకుంటే షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఫ్రంట్ అయితే కట్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి క్రాస్ బాగా రావాలంటే క్లాత్ ఎక్కువే ఉంది కాబట్టి క్రాస్ బాగా పెట్టుకుంటే క్రాస్ బాగా వస్తుంది అనమాట. మనకి చెస్ట్ దగ్గర కొంచెం షేప్ అనేది బాగా కనిపిస్తుంది. అస్సలు షేప్ లేని వాళ్ళు కూడా క్రాస్ అనేది బాగా నీట్గా ఎక్కువగా పెట్టుకుంటే క్రాస్ బాగా వస్తుంది అనమాట. అంటే నాకు రౌండ్గానే కావాలండి, మరీ అంత క్రాస్ ఏమి ఏం వేసేసుకోను నేను ఏం బ్లౌజులు గట్టా. చూడండి ఇక్కడ క్రాస్ బాగా తిరుగుతుందని నేను ఇలా పెట్టాను. ముందైతే ఇదంతా బ్లౌజ్ అంతా ఎలా ఉందో అలాగా మార్కింగ్ అనేది చేసేస్తున్నానండి. క్లాత్ ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటివి ఇచ్చినప్పుడు చక్కగా మనకి క్లాత్ ఎలా కావాలంటే అలా తిప్పుకోవచ్చు కాబట్టి ఇలాగ ముందైతే నేను మార్కింగ్ అనేది బ్లౌజ్ అంతా ఎలా ఉందో అనేది అలాగా ఎలా ఉన్నది అలాగా మార్కింగ్ అనేది చేసేస్తున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్లే పది మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. నా వీడియోని రికమెండేషన్ చేస్తారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ప్లీజ్ అండి. ఇప్పుడైతే నేను నెక్ అనేది తీసేస్తున్నాను.
బ్యాక్ అనేది తీసేస్తున్నాను. చూసారు కదా ఎలా ఉందన్నది మొత్తం అలా యాక్టివ్స్గా మొత్తం మార్కింగ్ అనేది చేసేస్తాను అనమాట. చూడండి తీసేస్తున్నాను. ఫ్రంట్ భాగం అనమాట ఇది. చూసారు కదా, ఈ ఫ్రంట్ పార్ట్లోను మనకి చెస్ట్ ఫ్రంట్ పార్ట్లో మనకి లోతు ఎంత తీసుకోవాలి, ఎన్ని అంగుళాలు కిందకి పెట్టుకోవాలి అనేది చూపిస్తాను అనమాట. ఇది నాది కరెక్ట్ బ్లౌజ్ అండి, నాకు బాగా నచ్చింది బ్లౌజ్. ఎందుకంటే మనం ఎక్కువ శారీలు కాస్ట్లీగా ఉన్న శారీస్ మీద బ్లౌజులు ఎప్పుడు కూడా సెట్ అవ్వండి. మనకి ఎప్పుడైనా రెండు వందల యాభై మూడు వందల లోపు కట్టుకునే చీరల బ్లౌజులే బాగా కుదురుతాయి. నాకు మాత్రానికి ఈ బ్లౌజ్ బాగా సెట్ అయిందండి. ఆ ప్రతి బ్లౌజ్కి నేను ఎంత రెండు వేల రూపాయలైనా పదిహేను వందలైనా రెండు వందల యాభై రూపాయలైనా ఏదైనా సరే మేము కట్ చేసుకుంటే ఆ బ్లౌజ్ ఇదేనండి. ఇది ఒక్కటే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర ఇలాగా ఖర్చు కోసం గీసేస్తాను. ఇక్కడ నుంచి మనకి ఎన్ని అంగుళాలు ఉందో ఈ బ్లౌజ్ని ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసుకుని చూడండి, వీడియోని కొంచెం ముందుకు తెస్తాను నేను. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ దగ్గర వదిలిపెట్టండి. ఈ బండ గుర్తులు బాగా గుర్తుపెట్టుకుంటే మనకు బాగా అర్థమవుతుందండి. ఈ వీడియోని కొంచెం నెక్ అనేది సరిపోద్ది చూడండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకుని నెక్ మనకి ఎంత కావాలో అంత, మీకు ఎన్ని అంగుళాలు ఉందో టేప్తో కావాలంటే కొలుచుకుని చూసుకోవచ్చు. నేను టేప్తో కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడికి నా బ్లౌజ్ ఇక్కడికి ఉంది. నేను ఎంత ఉంది, ఇది ఆరున్నర ఉందండి. అదే ఆరున్నర నేను చూడండి ఇలా చక్క నెక్ నాదైతే ఫ్రంట్ వచ్చేసి రౌండ్ పెట్టుకుంటానండి ఎక్కువ, నాకు రౌండే ఇష్టం. చాలామంది క్రాస్ పెట్టుకుంటారు. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ నుంచి నేను నెక్ ఎంత పెట్టానంటే రెండున్నర పెడుతున్నానండి. ఇక్కడ నుంచి ఈ రెండున్నరకి ఇలాగా ఈ ఈ రెండున్నరకి ఇక్కడ షోల్డర్ దగ్గరికి కలిపేసుకుందాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుందాము. ఈ హాఫ్ ఇంచ్ని కార్నర్లోను రౌండ్ ఇచ్చేద్దాము. క్రా ఈ రౌండ్ ఇలా ఇచ్చేస్తే ఫ్రంట్ పార్ట్లోను చక్కగా షేప్ అనేది చాలా బాగా నీట్గా తెలిసిద్దండి మనకి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడికైతే రౌండ్ వచ్చింది కదా, ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలిపెట్టేయండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేస్తే ఇక్కడికి ఇక్కడ నుంచి మనకి ఈ షేప్ బెల్ట్ కుట్లు కనపడుతున్నాయి కదా, ఈ షేప్ బెల్ట్ దగ్గరికి ఒక్క మార్క్ అనేది ఇలా చేయండి. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసిన తర్వాత ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరికి ఒక మార్క్ అనేది ఇలా ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో మనకి డాట్ అనేది కనిపిస్తుంది కదండి, ఈ డాట్ కోసం హాఫ్ ఇంచు. ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర మనకి కుట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ షేప్ బెల్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు కుట్లు కోసం అనమాట, ఖర్చులు ఉండాలి కదా. అప్పుడు మనకి ఆ రెండు కలిపి ఒక వన్ ఇంచ్ వరకు పెట్టుకోవాలండి.
ఏ బ్లౌజ్ అయినా సరే అంతే, మనకి వన్ ఇంచ్ వరకు. మీకు తెలియదు, నాకు అర్థం కాదు అనుకుంటే కనుక ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసి హాఫ్ ఇంచ్ దగ్గర వదిలిపెట్టేసిన దగ్గర నుంచి ఎలా కొలుచుకుని చూసుకుంటే మీకు నాలుగో ఈ ఉక్సులు కింద షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఉక్సులు కనిపిస్తున్నాయి కదా, ఈ నాలుగో ఉక్స్ ఉంటుంది కదండి, ఈ నాలుగో ఉక్స్ దగ్గరికి ఒక గీత అనేది ఇచ్చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలా ఇచ్చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో మనకి చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి మెయిన్ డాట్ వస్తుంది కదా, ఈ మెయిన్ డాట్ హైట్ ఎంత వచ్చింది అన్నది చూపిస్తాను చూడండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా పట్టుకోండి, ఈ ఖర్చుల దగ్గర నుంచి ఇలా పట్టేసి ఇక్కడ మెయిన్ డాట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో డాటు, షేప్ బెల్ట్ కనిపిస్తుంది చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో డాటు ఈ రెండు కలిపేసేసి దీన్ని తిరగేసుకోండి. ఇక్కడ మీకు ఖర్చులు కనిపిస్తున్నాయి కదా, దీని నుంచి ఇలాగా ఇలా వేసేసుకుని చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చుతోటి మనకి మెయిన్ డాట్ చూడండి ఇక్కడికి వచ్చింది, మెయిన్ డాట్ ఇక్కడికి వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి దింపుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ కింద దింపేసుకుని ఇక్కడ కూడా అంతేనండి, మనకి ఫ్రంట్ పార్ట్ మనకి చంక చంక దింపు, ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ చంక దగ్గర నుంచి షేప్ బెల్ట్ వరకు ఇలా పట్టుకుని ఇలాగ ఇలాగ చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఖర్చుతోటి పెట్టుకోండి, ఖర్చుతోటి ఇలాగ ఈ డాటు ఈ డాటు ఈ డాటు మనం మార్కింగ్ ఎక్కడైతే పెట్టామో ఈ మూడిట్లకి కలిపి మనం ఒక డాట్ అనేది ఇలాగ కొంచెం ఇలా ఇలా కొంచెం కొంచెం కలిపేసుకోవాలి. మీకు అలాగ అర్థం కావట్లేదు అనుకుంటే కనుక ఇలాగ ఫ్రంట్ పార్ట్లోను ఇక్కడి నుంచి కింద నుంచి రెండు ఇంచుల వరకు ఇలాగ రెండించుల వరకు ఇలాగ మార్కింగ్ చేసేసుకుని ఈ రెండించులకి మార్కింగ్ ఎక్కడైతే ఎక్కడి నుంచి చేసుకున్నారో అక్కడికి ఇలాగ మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కొలుచుకున్నప్పుడు చూడండి, ఒక దీన్ని బట్టి ఒక half inch chest, heavy chest అయితే వన్ ఇంచ్ వరకు దింపుకోండి, నార్మల్ చెస్ట్ అయితే ముప్పై ఇంచు వరకు దింపుకోండి. సరిపడా చెస్ట్ నార్మల్గా ఇంకా చిన్నగా ఉంది మనకి పెద్దగా బ్రెస్ట్ అనేది లేదు అనుకున్న వాళ్ళకి హాఫ్ ఇంచు. చూడండి ఇలాగా చూసారు కదా, అసలు అయితే గీత వరకు వచ్చిందండి. నాకు ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద దింపాను అనమాట. ఇలాగ కొంచెం కొంచెం నేను ఈ డ్రా చేసిన కాడికి కొంచెం కొంచెం ఇలా కలుపుకుని ఇక్కడికి వచ్చేసరికి మనకి ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలా లోపలికి ఇలా కరువులాగా ఇచ్చుకుంటే షేప్ సైడ్ అనేది బాగా నీట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్లో మీకు ఇంకేమైనా డౌట్లు కానీ ఏమైనా ఉంటే కనుక మీరు కామెంట్ అనేది చేయొచ్చండి. మీకు కామెంట్లకి అయితే నేను రిప్లై అనేది ఇస్తాను. కట్ చేసేస్తున్నాను ఇప్పుడైతే నేను ఇలాగ. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఈ విధంగా కట్ చేశాను కదా నేను కొంచెం ఇలాగ మొత్తం ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ రెండించులు అనేది నేను ఖర్చుల కోసం వదిలేనండి. ఈ రెండించులు కానించి ఇక్కడికి పైనుంచి షోల్డర్ పైనుంచి ఒక మూడించుల వరకు, అలాగే ఇక్కడ రెండించులు కానించి మనకి కొంచెం కొంచెం చంకలోతు అనేది తీయాలండి. అప్పుడే మనకి బొటిక్లో స్టిచ్చింగ్ చేయించుకున్న బ్లౌజ్ లాగా అనిపిస్తుంది అనమాట. నేనైతే చంకలోతు అనేది తీస్తున్నాను ఇలా. చూసారు కదా, ఈ విధంగా కొంచెం మనకి షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ అనేది కరువు తీసుకుంటాను ఇలాగ. అలాగే మనకి స్టార్టింగ్ వచ్చేసి ఎప్పుడైనా సరే నేను రెండించులు అన్నది పెడతాను కదండి, అలాగే రెండించులు డాట్ల కోసం అన్నమాట. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్లోను ఒక పావు ఇంచ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టుకుని ఇలాగ డాట్ల కోసం. చూసారండి, ఇంతే బ్లౌజ్ మొత్తం కూడాను. బ్లౌజ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ అనేది చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్ మీకు కటింగ్ చేసి చూపిస్తానండి. షేప్ బెల్ట్ అనేది ఇప్పుడు కటింగ్ చేస్తే నాకు హ్యాండ్స్కి ఎంత ముక్కలు పడతాయో అంత తీసుకున్న తర్వాతనే నేను చూడండి షేప్ బెల్ట్కి తీస్తానండి. హ్యాండ్కి ఎలాగో మనకు అతుకులు పడతాయి కాబట్టి షేప్ బెల్ట్ని అప్పుడు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ మీద కట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ బ్లౌజ్ అంతా యాస్కోసులు వచ్చేసిందండి. ఈ యాస్కోసులు వచ్చేయడం వల్ల నాకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యేలేపు మైండ్ పోయి పిచ్చి కూడా ఎక్కేద్ది. ఎందుకంటే ఇవన్నీ క్రాస్లు వచ్చేసినాయి, బ్లౌజ్ పీస్ రావటమే అలాగ వచ్చింది. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుని వేసుకునేసరికి నాకు ప్రాణం తల ప్రాణం తోక్కొచ్చేలాగా ఉందండి. ఏదో విధంగా మొత్తం కటింగ్ చేసేసి మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కటింగ్ చేశాను. క్రాస్లు వెళ్ళిపోయి క్లాత్ అంతా కూడా ఇంకా చంక్ పార్ట్లోను హ్యాండ్స్ తీయాలండి. ఇది ఉన్నది ఈ క్లాతే, మళ్ళీ షేప్ బెల్ట్లు తీయాలి.
హ్యాండ్ అయితే ఇదిగోండి కట్ చేసేసాను. హ్యాండ్స్కి ఇవన్నీ అతుకులు పడతాయి. ఇంక ఇదైతే క్లారిటీగా అయితే చూపించలేను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి, నా కోసం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, please please please. Bye bye.